మనోజ్ అయితే రోహిణిని షాపింగ్కి వెళ్దాం అనేది అంటూ ఉంటాడు. షాపింగ్కి మన దగ్గర డబ్బులు ఎక్కడు మనోజ్ అని అంటే, ఈరోజు కంపెనీలో నాకు కూపన్స్ ఇచ్చారు, ఈ కూపన్స్ పట్టుకొని షాపింగ్ చేద్దాం అనేది అంటూ ఉంటాడు మనోజ్. అవునా సరే కూపన్సా అంటే, అవును కంపెనీలో నాకు కూపన్స్ ఇచ్చారు అనేది అంటూ ఉంటాడు. సరే వెళ్దామని చెప్పేసి అంటూ ఉంటుంది. రోహిణి రూమ్లోకి వెళ్తుంది. ఇక ప్రభావతి అయితే ఏంట్రా కూపన్స్ అని అవని ఇవని చెప్తున్నావు, నువ్వు చేసిన బోర్డు డిగ్రీలకి ఉద్యోగమే లేదు అంటే ఇక కూపన్స్ అవి ఇవి అంటున్నావు ఏంటంటే, లేదమ్మా నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇంటర్వ్యూ అవ్వలేదని కొందరికి కో అవ్వని వారికి కూపన్స్ ఇచ్చి ఇలా సర్దు సర్దిపెట్టుకోమన్నారు, అందుకే ఆ కూపన్స్తో ఇంటర్వ్యూ నుంచి ఇంటర్వ్యూ లేకపోయినా ఈ కూపన్స్ పట్టుకొని రోహిణికి సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి ఏంటి నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళావా, ఇంటర్వ్యూకి వెళ్ళావంటే ఉద్యోగం లేదనే కదా, అంటే ఈ ఉద్యోగం కూడా పాయేనా, కొత్త ఉద్యోగం వెతుకుతున్నావా అని బాలు అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే మనోజ్ షా మనోజ్ ప్రభావతి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మనోజ్కు ఉద్యోగం లేదా అని చెప్పి రోహిణి కూడా షాక్ అవుతూ ఉంటుంది. అలా షాక్ అయి అలా చూస్తూ ఉంటుంది. అంటే ఈ ఉద్యోగం కూడా వెలగబెట్టావన్నమాట, నువ్వే ఉద్యోగం సక్రమంగా చేస్తావురా, ఇంటర్వ్యూలు ఇంటర్వ్యూలో మిగులుతున్నాయి, ఉద్యోగం చేయడం మిగలట్లేదు అని చెప్పి బాలు అయితే నానా మాటలు అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న రోహిణి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక రోహిణి ఆ మాట విన్నదని చెప్పి మనోజ్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. అలా షాక్ అయ్యి ప్రభావతి వీళ్ళైతే ఎలా కవర్ చేయాలా అని అయితే చూస్తూ ఉంటుంది. ఇక సత్యం మౌని వీళ్ళందరూ వచ్చి కూడా అదంతా చూసి షాక్ అవుతూ ఉంటారు. మనోజ్ అని ఈ ఉద్యోగం కూడా చేయట్లేదు అని అయితే చూసి షాక్ అవుతూ ఉంటాడు. ఇక మీనా కూడా అక్కడికి వచ్చి అలా చూస్తూ ఉంటుంది.